యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. మరొకసారి Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, శోధన ఎవరి మూలముగా కలుగును అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాండి. మనం బైబిల్ పరిశీలి పరిశీలించినట్లయితే యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనం, దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవరిని శోధి శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. తెలుసా అండి? పద్నాలుగు వచనం, ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఈడ్చబడి ఏడవబడి మరలా కొలుపబడిన వాడే శోధింపబడను. దురాశ గర్భము ధరించి పాపమును కనుక పాపము పరిపక్వమై మరణము కనును. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. దేవుడు ఏ మనిషిని శోధించడు. శోధించడు. ఎందుకు శోధించడు? ఆయన ఎవరిని శోధింపడు కనుక ఎవడైనా శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదట. అయితే మనుషుడు దేవుని చేత శోధింపబడకుంటే ఎందుకు శోధింపబడుతున్నాడు? ఎవడి చేత శోధింపబడుతున్నాడు? ఎవడు శోధిస్తున్నాడు? నేను శోధకుడు ఎవరు అంటే, మనిషి శోధించబడటానికి గల కారణాలు ఉన్నవి. ఈ శోధకుడు నిన్ను శోధించటానికి ఒక కారణం ఉంటుంది. కారణం లేకుండా వాడు శోధించడు. నీ బలహీనతలన్నీ వాడికి తెలుసు. నీ శరీరంలో ఏ ఆశలు ఏ కోరికలు ఉన్నాయో అన్నీ తెలుసు. కారణం ఏమనగా, ఈ పాప దేహములో ఉన్నటువంటి అవయములు పాపమును ఎప్పుడైతే నువ్వు ఏలనిస్తావో, ఏలనించినప్పుడు నీవు శోధింపబడతావు. అందుకే అంటున్నాడు పద్నాలుగు, ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత. అంటే ఈ శోధన రావటానికి కారణం ఏంటంటే, ప్రతి మనిషికి తన స్వకీయ తన సొంత దురాశ చేత ఈడవబడి మరలా కొలపబడిన వాడే శోధింపబడను. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణం కనను. శోధన రావటానికి కారణం ఏంటంటే దురాశ అండి, ఆశ, డబ్బు డబ్బు డబ్బు, లేస్తే డబ్బు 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 డబ్బు. వాడు డబ్బు కోసం ఎన్ని హత్యలండి, డబ్బు కోసం ఎన్ని దొంగతనాలండి, డబ్బు కోసం ఎన్ని మోసాలు, డబ్బు కోసం ఎన్ని అక్రమాలు, డబ్బు కోసం వ్యభిచారం అండి. మీరు తెలుసా అండి, స్టార్లు మొఖాలకు రంగులు వేసుకొని విగ్గులు పెట్టుకొని స్టార్లు, డబ్బు మీకు తెలి నేను ఒక విషయం చెబుతున్నా, మీరు జాగ్రత్తగా వినండి. డబ్బు వ్యభిచారి దగ్గర కూడా డబ్బు ఉంటుందండి. డబ్బే లైఫ్ కాదు, డబ్బే జీవితం కాదు, డబ్బే ప్రాణం కాదు. డబ్బు నిన్ను రక్షించలేదు, దానికి అంత శక్తి లేదు. అందుకే మొదటి శతాబ్దంలో వారంతా డబ్బును తీసుకొని వచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. చేతులు కాడది కాదు, అపోస్తులు డబ్బులు నెత్తి కాడ పెట్టుకోలేదండి, చేతుల కాడ కూడా పెట్టుకోలేదు, కాళ్ళ దగ్గర పెట్టారు.
మనుష్యుడు శోధింపబడటానికి కారణము తన స్వకీయ అయిన దురాశ. దురాశ అండి. దురాశ ద్వారా మానవుడికి శోధన వస్తుంది. వ్యభిచారము చేసేటువంటి ఈ సెలబ్రిటీస్, స్టార్స్ చూసారా? చాలామంది స్టార్స్ వాళ్ళు ఒక్కొక్కడు బెంజి కారులో, ఆడి కారులో ఎలా తిరుగుతున్నారంటే తమ దేహాలను పవిత్రముగా జీవించకుండా తమ దేహాలను వ్యభిచారానికి అప్పగించి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. చాలీ చాలని బట్టలతో, రంగురంగుల బట్టలతో, జానుడు బట్టలతో తమ దేహాలను, తమ అందాలను ప్రజలకు చూపిస్తూ డబ్బు సంపాదిస్తున్నారు. డబ్బు దొంగ దగ్గర ఉంటుంది, డబ్బు వ్యభిచారి దగ్గర ఉంటుంది, డబ్బు టెర్రరిస్టు దగ్గర ఉంటుంది, డబ్బు హంతకుడు దగ్గర ఉంటుంది, డబ్బు దుష్ట కార్యములు చేయు ప్రతి వాడి దగ్గర ఉంటుంది. కానీ వాడి దగ్గర నీతి, రక్షణ, మానవత్వము, ఆత్మగౌరవము, మోరల్ వాల్యూస్, క్రీస్తు స్వారూప్యము, క్రీస్తు యొక్క ముద్రలు, దేవుని కుమారుడు అనిపించుకోవటము, ఏ అర్హతలు వాడి దగ్గర ఉండవు. శోధన రావటానికి కారణము ఏమిటంటే దురాశ. అది దేవుని మూలముగా పుట్టదని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనంలో స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూసి చూసినప్పుడు ఆమె దాని ఫలంలో కొన్ని తిని తీసుకొని తనతో పాటు తన భర్తకిచ్చిన అతను కూడా తినెను. చూశారండి, శోధన కన్నులకు కన్నులకు ఎలా ఉండేదంటే రమ్యమైనదిగా ఉండెను, మెరిసిపోతుంది ఆమె కన్నులకు. తిన్నది తన భర్తకు కూడా ఇచ్చింది. పుట్టింది పాపము ఏదెను తోటలో. ఏదెను తోటలో పుట్టిన పాపమును దేవుడు ఒక తోటలోనే తీర్చాడు. ఆయన అప్పగింపబడిన తోట, ఆ తోటలో తోటలో పాపము పుట్టితే ఏ తోటలో అయితే క్రీస్తు ప్రభువారు అప్పగింపబడ్డాడండి. పాపము ఏదెను తోటలో పుడితే మళ్ళీ క్రీస్తు ప్రభువారు కూడా ఆయన అప్పగింపబడిన తోట అని అక్కడ వ్రాయబడింది. ఆదికాండం పదమూడో అధ్యాయం పదో వచనంలో లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతం అంతటిని చూసిన యెహోవా సొదొమ గొమొర్రాలను అను పట్టణమును నాశనము చేయునకు మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతా యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతం అంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణం చేసేట్లు వారు ఒకరినొకరు వేరైపోయిరి. అది ఎలా కనిపించేదట? అది ఆయనకు ఎలా కనిపించిందంటే ఆయన కన్నులకు ఇంపైనదిగాను ఆయన కన్నులకు రమ్యమైనదిగాను కనిపించిందంట లోతుకి. అందుకే ఈ యొక్క ఎలా కనిపిస్తుందంటే అది అందమైనదిగాను కనిపించింది.
అందుకే ఈ లోకంలో నీ కన్నులకు రమ్యమైనదిగాను చాలా అందంగాను కనిపిస్తుంటది. శోధనలు ఇలా పుడతాయండి. పచ్చని స్థలము, నీళ్లు, పంటలు ఇలా కంటికి రమ్యముగాను కనిపిస్తుంది. అంతేకాదు, శోధనలు మనుషుడికి ఒక రీతిగా పుట్టదు, రకరకాలుగా పుడుతుంది. ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, ఒకనాడు యాకోబు కలగూర వండుటకు వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసిన వాడై పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టమని అడిగాను. అందుచేత అతని పేరు ఎదోమనబడెను. అందుకు యాకోబుని జ్యేష్ఠత్వము నేను నేడు నాకిమ్మని అడగగా ఏశావు, నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకు నేను. చూశారండి, యాకోబు నేను నా నేడు నాతో ప్రమాణం చేయమని అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వము అమ్మివేయగా యాకోబు ఆహారము చిక్కుడుగాయలు వంటకమును ఏశావుకి ఇచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయినట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. మీకు జాగ్రత్త చెబుతున్నా, శోధన ఫుడ్ ద్వారా కూడా శోధన అండి. జ్యేష్ఠత్వమును అమ్ముకున్నాడండి ఏశావు, ఒక్క పూట ఒక్క రోజు పూట భోజనము కోసం. అందుకే పేతురు రాసిన పత్రికలో అంటాడు, హెబ్రీయులకు రాసిన పత్రికలో అంటాడు, ఏశావు లాంటి వ్యభిచారము గల భ్రష్ట మనసు గలవాడు లేడట. చూశారండి? అందుకే అందుకే శోధకుడు మనిషిని ప్రతి రకాలుగా శోధిస్తాడు. ఈ భూమి మీద లేదండి నేను శోధింపబడలేదు అని ఎవడైనా అన్నాడంటే వాడు అబద్ధికుడండి. లేదు నేను శోధింపబడలేదు అని ఏ మనుషుడైనా అంటే అది అబద్ధకుడు. భూమి మీద ప్రతి మనిషినే వాడు శోధిస్తాడు. యెహోషువ ఏడు ఇరవై ఒకటిలో దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పై వస్త్రమును రెండు వందల తులముల వెండిని ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూసి వాటిని ఆశించి తీసుకుంటున్నాను. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాసబడి ఉన్నది, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినంతయు ఒప్పుకొనెను. ఎవరండి? ఆకాను. ఆకాను శోధింపబడ్డాడండి. ఆ ఇత్తడి ఆ బంగారమును తీసుకొచ్చి పొలంలో దాచుకున్నాడు. ఇది శోధనండి మనిషికి. ఈ శోధన వల్ల మరణం వచ్చేసింది. న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం పదహైదో వచనంలో, అప్పుడు ఆమె నాయందు నీకు ఇష్టం లేనప్పుడు నేను నిన్ను ప్రేమించుతున్నాను, నీవు ఎందుకు చెప్పుచున్నావు? ఇది వరకు నీవు ముమ్మారు నన్ను ఎగతాళి చేసితివి, నీ గొప్ప బలము దేనిలోనున్నదో నాకు తెలుపకపోతివని నేను. ఆమె అనుదినము మాటల చేత అతని బాధించు తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణము విసుక గోరెను. ఇదండి ఇదండి శోధించారండి. పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలందరికీ శోధన వచ్చింది. యోసేపు శోధింపబడ్డాడు, మోషే ఇజ్రాయేల్ ప్రజల చేత శోధింపబడ్డాడు, ప్రవక్తలు శోధింపబడ్డారు. శోధన అనేది ప్రతి మనిషికి వస్తుంది. అయితే శోధనను జయించువాడు ధన్యుడు. అంతేకాదండి, క్రీస్తు ప్రభువారు శోధన జయించుట మనం చూస్తాం. చూడండి ఎలా శోధన జయించాడు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై వచనంలో, దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా నిన్ను నీవే రక్షించుకునుము, నీవు దేవుని కుమారుడు అయితే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయన్ను దూషించిరి. క్రీస్తు ప్రభువారు శోధింపబడ్డాడండి. శోధింపబడి దేవాలయమును పడగొట్టి మూడో దినంలో కట్టువాడా, నువ్వు దేవుని కుమారుడు అయితే శిలువ మించి దిగుము, నిన్ను రక్షించుకోనమని చెప్పాను. అలాగే శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు కూడా ఆయన్ను అపహాసించు, వీడు ఇతరులను రక్షించును, తను తాను రక్షించుకొనడు, ఇజ్రాయేలు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద దిగిన యెడల వాడిని నమ్ముదుము. వాడు దేవుని యందు విశ్వాసం ఉంచెను, నేను దేవుని కుమారుడు అని చెప్పిన కనుక ఆయన క్రిస్తుడైతే ఆయన. ఇంకొక లేఖనం చూసినట్లయితే ఇలా క్రీస్తు ప్రభు వారు శోధింపబడ్డాడండి. అంటే శోధన అనేది ప్రతి మనిషికి వస్తుంది. లేదండి నాకు శోధనే రాదు అనేది అబద్ధము. నువ్వు క్రైస్తవుడు అయిన తర్వాత కూడా శోధన వస్తుంది, క్రీస్తుతో నడిచిన తర్వాత కూడా శోధన వస్తుంది, మరణము వరకు నీకు శోధన వస్తుంది. అయ్యో శోధకుడు రాడు, క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడగబడ్డా, ఆయన స్వరూపంలోనికి మార్చబడ్డా, ఇక శోధకుడు రానే రాడు అంటారు. వీడు పాటలు కూడా పాడతారండి, మాయ పాటలు. శోధకుడు రాడా, అంతం వరకు కాపాడుకోవాలి, మరణాంతరం వరకు కాపాడుకోమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ వందనములు.